రండి.
ఓం భద్రం కర్ణే మా దీర్ఘావో భవంతు నః. మధుపర్కో మధుపర్కో మధుపర్కః. ఓం మధువాతార్దాయతే మధుక్షరంతి సింధవః. మాధ్వీర్మృతోషధీః మధునః మధుమద్భార్తి మధుం రజః. మధుద్యౌరత్నపితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం మధుసూర్యః. మా దీర్ఘావో భవంతు నః. మధుపర్కో మధుపర్కో మధుపర్కః. ఇది ఎవరికైనా పెళ్లి కాని వాళ్ళకి మీ సంతోషం కొద్దీ ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, మీ ఇష్టం ఉన్న వాళ్ళకి ఇవ్వండి. శ్రీభూమి సత్య విష్ణో తైరవిహాసమాయాంతి జ్యోత్సవార్థం. ఓం శ్రీమతే విష్వక్సేనాయ నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆ పోక దగ్గర వేయండి అక్షంతలు. అందరూ వాళ్ళు ఇవ్వండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, రత్నమహాసనం సమర్పయామి. పాదయోః మూడు నీళ్ళు. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానీయం సమర్పయామి. అనంతరం ఒక పువ్వు, పసుపు, కుంకుమ, గంధం దగ్గర పెట్టండి. ఓం యో వా పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. అక్షతలు తీసుకున్నాం. నమః నమః వేస్తూ ఉండండి. ఓం విష్వక్సేనాయ నమః. ఓం సూత్రవతీనాథాయ నమః. ఓం గజాత్మకదేవితాయ నమః. ఓం వేత్రపాణయే నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం విశ్వరక్షాపరాయణాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం ప్రసవాయ నమః. ఓం భక్తాపురిధ్వంసినే నమః. ఓం ఆర్యమాత్యాయ నమః. ఓం శ్రీమతే విష్వక్సేన. ఓం దశాంగం గుగ్గిలోపేతం సుగంధం మనోహరం. ఆగ్రేయ సర్వదేవానాం భూభోజం ప్రతిపురుష.
చెయ్యి, చెయ్యి. ఆయనకి చెయ్యి. ఆగుడా ఇది?
చేయొచ్చు, ఏమున్నది? కళ్యాణ మహోత్సవంలో భాగంగా ప్రథమంగా మనము అందరూ శ్రద్ధగా వినాలి. కళ్యాణ మహోత్సవంలో భాగంగా విశ్వక్సేనారాధన, మనకు కలశ పూజ జరుపుకున్నాము. మరి అలాగే ఇక్కడ అందరూ కూడా భక్తులందరూ కూడా కూర్చున్నారు. మరి స్వామి వారికి భగవానికి జై అన్నప్పుడు ఖచ్చితంగా జై అనాలి. జై అనేది ఒక ఉన్నతమైన పదం. అది జై అనేది కూడా ఒక ఉన్నతమైన పదం. మరి జై అంటే ఏంటిది అనేది నేను చెప్తాను, శ్రద్ధగా వినండి. కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు ధన్వంతరి స్వామివారి ధనలక్ష్మి సమేత ధన్వంతరి కళ్యాణము బ్రహ్మాండంగా ఎలా చేసుకుంటున్నామో, మరి ఆ రాముల వారి కళ్యాణము శ్రీరామనవమి రోజున రాముల వారి కళ్యాణము నైమిషారణ్యము అంటే ఎక్కడ ఉంటుంది స్వామి? ఉత్తరప్రదేశ్ ఎక్కడ ఉంటుంది నైమిషారణ్యము? ప్రథమంగా మనకు సత్యనారాయణ వ్రత కథ అక్కడే జరిగింది. ఆ నైమిషారణ్యంలో ఆ మునులందరూ కూడా, సూత మహాముల వారందరూ కూడా ఏం చేస్తున్నారట అంటే ఆ రాముల వారి భజన చేస్తున్నారట. అమ్మ ఇక్కడ వినండి, రాముల వారి భజన చేస్తున్నారట. ఆ స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగేటప్పుడు అక్కడ భద్రాచలంలో అయితే ఎలా జరుగుతుందో అలాగే వీళ్ళు కూడా ఆ రాముల వారి కళ్యాణము చేస్తూ భజనలు చేస్తున్నారట. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. నైవేద్య నివేదయామి. నైవేద్యానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మంగళారతి పెట్టండి. ఓం సర్వస్యాప్తి సర్వస్యైత్య సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి. మంగళనీరాజం సమర్పయామి. దండం పెట్టుకోండి, ఇవి పెట్టండి మంగళారతి. అమ్మ అందరూ కూడా దండం పెట్టుకోండి అమ్మ. మంగళారతి. బోలో శ్రీ విశ్వక్సేన భగవానికి. ఓం విశ్వక్సేనాయ విద్మహే నేత్రహస్తాయ ధీమహి. తప్పకుండా హనుమంతుల వారు వస్తారట.